హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో అయితే ఇరవై గుంటలే. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఈ నక్ష రోడ్డుకు ఆనుకొని ఒక ఇరవై గుంటల సైడ్ వచ్చిందండి మనకు. మనకి ఇట్లా వస్తే పెంబర్తి నుంచి మనకు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ వస్తుందండి. ఇవి ఫెన్సింగ్ వేసి ఉంది కదా, ఇగో ఇదే ల్యాండ్, ఇరవై గుంటలు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్, ఇదే రోడ్డుకు ఆనుకొని. ఇది జనగాం జిల్లా నుంచి నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ దూరం ఉంటుంది మనకు. ఆ కడిల వరకు, ఆ కడిల దగ్గర నుంచి ఇదంతా ఇరవై గుంటలు. ఇది ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే ఎనభై కిలోమీటర్ దూరం ఉంటుంది. జనగాం నుంచి అయితే మనకు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఆ కడిలు ఉన్నాయి కదా, ఆ కడిల బార్డరు వెనకాల మొత్తం రైతుదే. ముందు బాగాన నక్ష రోడ్డు ఆనుకొని ఒక ఇరవై గుంటలు ఇస్తాడు. ఆ వెనకాల వరం కనబడుతుంది కదా, ఆ వరం వాడ కని కనబడుతుంది చూడండి, ఆ కని వరకు ఇది మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఈ ముందు ముందు ఫేసింగ్ మొత్తం రోడ్ ఫేసింగ్ ఇది చూడండి. ఇరవై గుంటలు ఇది. వరంగల్ హైవే నుంచి మనకు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు మనకు సిద్దిపేట బైపాస్ పడుతుందండి కొత్తగా. ఆ బైపాస్ నుంచి అయితే కేవలం ఒక కిలోమీటర్ రావాలండి. ఇప్పుడు బైపాస్ స్టార్ట్ అయింది, ఆ బైపాస్ నుంచి కిలోమీటర్ సిద్దిపేట బైపాస్ నుంచి.
ఇరవై గుంటలు ఉంది అన్న, సూపర్ ఉంది ల్యాండ్. నాలుగు మూలలు బ్రహ్మాండంగా చాలా బాగుంది. ఎకరాకు నలభై చెప్తున్నాను. తగ్గుతాడు కూడా. చాలా బాగుంది. గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి చాలా మంచిది, దగ్గరలో ఉంది. పెడతా అన్న, వీడియో కాల్ చేసి తీసుకొచ్చిన సైట్ దగ్గరే ఉంది. నేను వీడియో నీకు వీడియో పెడతాను.